హాయ్ గాయస్, ధ్రువ నక్షత్రం పురాణాలలో దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. ఈ నక్షత్రాన్ని ధ్రువలోకం అని కూడా అంటారు. ఈ ధ్రువ నక్షత్రం ఎలా ఏర్పడింది ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తికి వయస్సుకి సంబంధం లేదని చెప్పడానికి ఈ కథ ఒక ఉదాహరణ. ఈ ధ్రువ నక్షత్రాన్ని మోడర్న్ సైన్స్ పోల్ స్టార్ అని పిలుస్తుంది. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. స్వయంభూమనువు కొడుకు ఉత్తానపాదుడికి ఇద్దరు భార్యలు, సునీత, సురుచి. సునీతికి ధ్రువుడు, సురుచికి ఉత్తముడు అనే కొడుకులు పుట్టారు. ఉత్తానపాదుడు రెండో భార్య సురుచిని ఎక్కువగా ఇష్టపడేవాడు. అయితే ఒకరోజు ఉత్తానపాదుడు తన రెండో కుమారుడు ఉత్తముణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకొని ఆడిస్తుంటే ధ్రువుడు చూసి తను కూడా తన తండ్రి ఒడిలో కూర్చోవాలని ఆశపడ్డాడు. ఆ కోరికతోనే తండ్రి వద్దకు వెళుతుండగా తన పినతల్లి వచ్చి ధ్రువుణ్ణి పక్కకు లాగేసింది. ధ్రువుడితో సురుచి ఇలా మాట్లాడుతూ, నువ్వు మహారాజుకి కొడుకువే అయి ఉండొచ్చు, కానీ నా కొడుకువి కాదు. నీ తండ్రి ఒడిలో కూర్చొని ఆడుకునే అదృష్టం నీకు లేదు. ఆ అదృష్టం రావాలంటే ఒకటి, నీవు తపస్సు చేయాలి, లేకపోతే వచ్చే జన్మలోనైనా నా కొడుకుగా పుట్టాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించు. ఉత్తానపాదుడు ఇదంతా చూస్తూనే ఉన్నాడు, కానీ సురుచిని ఒక్క మాట కూడా అనలేదు. పినతల్లి మాటలకు ధ్రువుడు చాలా బాధపడ్డాడు. ధ్రువుడు బాధపడుతూనే తన తల్లి దగ్గరకు వెళ్ళాడు. తన తల్లికి జరిగిన విషయం చెప్పకుండానే ఏడవటం మొదలుపెట్టాడు. కానీ సునీత జరిగిన విషయమంతా సేవకుల ద్వారా తెలుసుకొని, విషయం తెలుసుకున్న తర్వాత, చూడు నాన్న, ఎవరైనా ఎవరికైనా చెడు చేయాలని అనుకుంటే అది తిరిగి వారికే ఎదురవుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఎవరి గురించైనా చెడుగా ఆలోచించకు. మీ తండ్రి గారికి నేనంటే ఇష్టం లేదు, అయినా మీ పిన్నతల్లి అన్నది కూడా నిజమే. నాలాంటి దానికి కొడుకుగా పుట్టడం నీ దురదృష్టం. నా కొడుకువి కాదు కాబట్టే తండ్రి ఒడిలో కూర్చొని ఆడుకునే అవకాశాన్ని పొందలేకపోయావు. మీ పినతల్లి అన్న మాటలకు తనపై కోపం తెచ్చుకోకు. తను చెప్పినట్లే తపస్సు ద్వారా నారాయణుని ఆశ్రయించు. నారాయణుడు కష్టాలలో ఉన్న వారిని ఆదుకునే భగవంతుడు. ఆయనని ఆశ్రయించు, అతనే నిన్ను ఈ కష్టాల నుంచి కాపాడతాడు అని చెప్పింది సునీత. వెంటనే తండ్రి పరిపాలిస్తున్న రాజ్యాన్ని వదిలిపెట్టి తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళాడు. తన తపస్సు ఎక్కడ మొదలు పెట్టాలో తెలియక తిరగడం మొదలుపెట్టాడు. ఈ విషయమంతా గమనించిన నారద మహర్షి ధ్రువుడి వద్దకు వచ్చి తన తల మీద చేయి పెట్టి ఆశీర్వదించాడు. నీవు ఐదేళ్ల చిన్నపిల్లాడివి. ఈ వయసులో నీవు ఆనందంగా ఆడుకోవాలే కానీ నీ తల్లి చెప్పిన మాటలకు నీవు ఆ భగవంతుడైన నారాయణను చూడడానికి తపస్సు చేయాలని అనుకుంటున్నావని నాకు తెలుసు. మునులు ఋషులు సంవత్సరాల నుండి తపస్సు చేశారు, అయినా చూడలేకపోయారు ఆ నారాయణుడిని. కావున ఆ నారాయణుని దర్శించుకోవడం అంటే చాలా కష్టం. కాబట్టి నీ ఆలోచనని మానుకో. ఇలాంటివన్నీ వయసు పైబడిన వారు చెయ్యాలి. కాబట్టి నీవు కొన్ని సంవత్సరాల తర్వాత నీ తపస్సుని మొదలుపెట్టు. అంతా విని ధ్రువుడు, ఇలా మిమ్మల్ని కలుసుకోవడం నా అదృష్టం. మా పినతల్లి అన్న మాటల వల్ల మీరు చెప్పిన మాటలు నేను తీసుకోలేకపోతున్నాను. కాబట్టి దయచేసి ఆ నారాయణుని చేరుకునే మార్గం చెప్పండి. ధ్రువుడి మాటలు విన్న నారద మహర్షి తనకు సహాయం చేయాలనుకుని, ధ్రువ, యమునా నది ఒడ్డున తపస్సు చేస్తూ ఓం నమో భగవతే వాసుదేవ అనే మంత్రాన్ని జపిస్తూ నారాయణుని రూపాన్ని మనసులో తలుచుకుంటూ జపించు. తప్పకుండా ఆ నారాయణుడు నీకు ప్రసన్నమవుతాడు, నీ వద్దకు వచ్చి నీ కోరికలను తీరుస్తాడు అని చెప్పి నారాయణుడు ఎలా ఉంటాడో నారద మహర్షి వర్ణిస్తూ చెప్పటంతో ధ్రువుడు ఆ వర్ణనతో ఆదిశేషువుపై పడుకున్న నారాయణుడి రూపాన్ని తన మనసులో నిలుపుకొని నారద మహర్షి ఆశీస్సులు తీసుకొని యమునా నది వైపు అడుగులు వేశాడు. ధ్రువుడు నారద మహర్షి చెప్పినట్టే తపస్సు చేయడం మొదలుపెట్టాడు. మొదటి నెల అడవిలో దొరికే పండ్లు తింటూ బ్రతికాడు. రెండవ నెల ఆకులు, గడ్డి వంటి వాటిని ఆహారంగా తీసుకుంటూ బ్రతికాడు. మూడవ నెల నీరు మాత్రమే త్రాగుతూ జీవించాడు. నాలుగవ నెల గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ నారద మహర్షి చెప్పిన ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ జీవించాడు. ధ్రువుడి కఠోర తపస్సు వల్ల దేవతలు ఊపిరి కూడా పీల్చుకోలేకున్నారు. ఇదంతా చూసిన దేవతలు శ్రీమన్నారాయణ వద్దకు వెళ్ళి, నారాయణ, ఎలాగైనా సరే ధ్రువుడి కఠోరమైన తపస్సును విరమింపజేసుకునేలా చేయండి అనడంతో శ్రీమన్నారాయణుడు, ఇప్పటికే ధ్రువుడు ఐదు నెలల నుంచి తపస్సు చేస్తున్నాడు, తన తపస్సును విరమింపజేసుకునేలా నేను చేస్తాను అని దేవతలకు అభయమిచ్చాడు. ధ్రువుడి కఠోరమైన తపస్సు వల్ల నారాయణుడు తన ముందు ప్రత్యక్షమయ్యాడు. ధ్రువుడు ఇన్ని రోజులు తన మనసులో తలుచుకున్న రూపం ఒక్కసారి కళ్ళ ముందు నిలబడడంతో ఏం చేయాలో అర్థం కాక శ్రీమన్నారాయణుడి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకొని లేచి నిలబడ్డాడు. ధ్రువుడు అలా సంతోషంగా ఉండగానే నారాయణుడు ధ్రువుడితో ఇలా మాట్లాడుతూ, నువ్వు ఈ ఘోరమైన తపస్సు ఎందుకు చేశావో నాకు తెలుసు.
నీకు అనంతమైన లోకాలను ప్రసాదిస్తున్నాను. అలాగే నీకు ఉత్తమమైన స్థానాన్ని కల్పిస్తాను. కానీ ఇప్పుడు కాదు. నీ తండ్రి నీకు రాజ్యాన్ని అప్పచెప్పి అడవుల్లోకి తపస్సు చేసుకోవడానికి వెళ్తాడు. ఆ తరువాత ముప్పై వేల సంవత్సరాల పాటు నీవు నీ రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించి నన్ను చేరుకోవడానికి వస్తావు. అప్పుడు నీకు ఉత్తమమైన స్థానాన్ని ప్రసాదిస్తాను అని చెప్పి నారాయణుడు అదృశ్యమయ్యాడు. ధ్రువుడు తపస్సు తరువాత తిరిగి రాజ్యానికి వెళ్ళాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. తన కొడుకు యొక్క గొప్పతనం తెలుసుకున్న ఉత్తముడు రాజ్యాన్ని ధ్రువుడికి అప్పచెప్పి తపస్సు చేసుకోవడానికి అడవికి వెళ్ళాడు. కొన్ని సంవత్సరాల పాటు రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించాడు ధ్రువుడు. దాని తర్వాత ముప్పై వేల సంవత్సరాలు గడిచిపోయాయి. ధ్రువుడు రాజ్యాన్ని తన కొడుకుకు అప్పచెప్పి తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళాడు. చిన్నప్పటిలాగానే ఘోరమైన తపస్సు చేశాడు. ఆకాశంలో దివ్యంగా వెలుగుతున్న రథం తన ముందుకు వచ్చింది. అందులో ఉంచి నారాయణ సేవకులు దిగి తన దగ్గరికి వచ్చి, మీరు ఐదేళ్ల వయసులో చేసిన తపస్సు మెచ్చిన నారాయణుడు మీకు ఒక ఉత్తమ లోకాన్ని ప్రసాదించాడు. అది స్వర్గం కన్నా పైన మరియు నీ చుట్టూ సూర్యులు, చంద్రుడు మరియు సప్తఋషులు తిరుగుతూ మీ శ్రేష్టతని చేరుకుంటారు. దయచేసి రథాన్ని ఎక్కండి అన్నారు. ధ్రువుడు రథం ఎక్కుతుండగా మృత్యుదేవత అక్కడికి వచ్చి ధ్రువుడికి నమస్కరించింది. ప్రభు, దయచేసి నన్ను స్వీకరించండి అని. దాంతో ధ్రువుడు నిన్ను నేను స్వాగతిస్తున్నాను అన్నాడు మృత్యుదేవతతో. దాంతో ధ్రువుడు నిన్ను నేను స్వీకరిస్తున్నాను అని మృత్యువును స్వీకరిస్తూ రథాన్ని ఎక్కి ఉత్తమమైన లోకం అనే ధ్రువలోకాన్ని చేరుకున్నాడు. ఇది ధ్రువుడి యొక్క కథ.